యాభై రూపాయలకి ఇవ్వరా?
ఇవ్వను.
అందరూ యాభైకి ఇస్తున్నారు.
అరవై అండి.
యాభైకి అయితే నీకు
అలాగే రెండు డజన్లు వేసారు.
ఫ్రెష్వే కదా, ఇప్పుడే తీసుకొచ్చారా?
ఇప్పుడే తీసుకో.
మీరు వేరే వాళ్ళ దగ్గర కొంటారా?
కాదు.
కొనమండి, మేము తీసుకుంటాం.
మీరే చట్నీ తీసుకొచ్చి రెండు డజన్లు తాటిముంజలు తీసుకున్నాం కదా, ఆవిడ ఇచ్చిన వెంటనే ఆల్రెడీ సగం అయిపోయాయి. ఆ వీడియో నేను తీయలేదు, ఓన్లీ తాటి ముంజులనే చూపిస్తున్నాను. అండ్ ఈ తాటి ముంజలు ఇయర్లీ వన్స్ వస్తాయి కదా, నాకు చాలా ఇష్టం. అంటే సమ్మర్ వస్తే ఈ తాటి ముంజల కోసమే వెయిట్ చేస్తుంటానండి. నాకు పెద్దగా ఏ ఫ్రూట్స్ అనేవి నచ్చవు, తాటి ముంజలే చాలా ఇష్టం. అండ్ ప్రతి ఫ్రూట్ అనేది మనకి అన్ని సీజన్లో, ఈ జనరేషన్లో అన్ని ఫ్రూట్స్ అనేది ప్రతి సీజన్లో దొరుకుతుంది, కానీ తాటి ముంజలు అనేవి దొరకట్లేదు. మేబీ అంటే తాటి ముంజలు అంటే చాలా ఇష్టం, అదే ప్రతి సీజన్ దొరికిపోతే మరి అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇవి చూసారా, ఇవి మా చెట్టు మాడిపోవాలండి. నాకు అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవే కాదు చాలా అంటే ఒక ఎయిటీ ఫైవ్ కాయలు అనేవి కాసాయి మా చెట్టుకి. ఈ ఇయర్ అలా కాసాయండి, ఎప్పుడూ అలాగా కాయలేదు. మా మామయ్య గారేమో మా మామిడికాయలన్నీ గడ్డిలో వేసి మగ్గు పెట్టారు. మగ్గు పెట్టుకుని ఇలా ఎల్లోగా అయ్యాయి, చాలా స్వీట్గా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మరి ఏ ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే కొందరు బంగినపల్లి, కొందరేమో రసాలు, కొందరు ఇంకేవో చెప్తున్నారు, నాకు అంతగా పేర్లు తెలియవు. కానీ ఇది ఏ ఫ్రూటో ఏమో ఎవరికీ తెలియట్లేదు, ఎందుకంటే ఒక్కొక్క కాయ ఒక్కోలా ఉంటుంది. అండ్ ఈ రెండు అనేవి ఇవి కూడా మగ్గించాం, కానీ ఇవి అలా కాయల్లాగే ఉండిపోయి మరి ఎందుకులే పప్పులో గట్రా వేసుకోవచ్చు అని అలా వదిలేసాం. ఎయిటీ ఫైవ్ కాయలు అంటే పళ్ళు అనేవి అయ్యాయి. అవన్నీ అంటే పక్కింటోళ్ళకి చుట్టాలకి వీళ్ళకి పంచిగా ఇవి మాకు మిగిలాయండి, కొనుక్కోలేదు. అన్నీ చెట్లు అనేవి ఫుల్ చాలా తృప్తిగా అనేది తినేసాము. అండ్ తాటి ముంజలు అనేవి మనం ఇయర్లీ వన్స్ వస్తున్నాయి కదా, ఎక్కువ ఎక్కువ తినేద్దామా అంటే అలా తినకూడదండి. ఎందుకంటే తాటి ముంజలు కొంచెం లిమిట్లో తింటే అనేది మనకి బాడీకి అనేది కూల్ చేస్తుంది. కానీ ఎక్కువగా తింటే వాతలు చేస్తాయి, అంటే కాళ్ళు పొంగడాలు కానీ లేదంటే కాళ్ళు పీకడాలు ఇవన్నీ ఇవి చేస్తాయంటే. అందుకే మనం ఏదైనా లిమిట్లో అనేది తీసుకుంటే హెల్త్కి అనేది మంచిదండి. అండ్ మామిడిపళ్ళు కింగ్ ఆఫ్ the fruit అంటారు కదా, ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మామిడిపళ్ళు అంటే చాలా ఇష్టపడతారు. కాబట్టి మనం ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మనం తెచ్చిన వెంటనే మనం కోసుకొని తినేయకుండా ఒక వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అనేది వాటర్లో నానబెట్టి తీసుకుంటే మనకి బాడీకి అనేది హీట్ అవ్వదు, బాగుంటుంది. ఎన్ని తిన్నా మనకి ఏమీ అవ్వదు. ఎక్కువ తింటే మనకి బాడీకి అనేది పింపుల్స్ అలాగా అయిపోతాయండి. అంటే ఎండాకాలం ఏదైతే వాటర్లో అనేది నానబెట్టేసినా ఎన్ని తిన్నా పర్లేదు. అండ్ అన్ని ఫ్రూట్లో అంటే తాటి ముంజలు అంటే ఇష్టం అందరికీ, మామిడిపళ్ళు ఇష్టం, కానీ నాకు మామిడిపళ్ళు కన్నా తాటి ముంజలే ఇష్టం. మీకు మీకు ఈ రెండిట్లో ఏ ఫ్రూట్ ఇష్టమో మీ కమెంట్ అనేది చేయండి. ఈ వీడియో కానీ నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.